నమస్తే, నేను లక్ష్మణ్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అట్టుడికిపోతున్నాయి. ఏదైతే మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi అరెస్టుతో వైసీపీ కోటరీలో ఒక అలజడి మొదలైంది. తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన గన్నవరంలో దాడి కేసులోనైతేనేమి, మిగతా మిగతా వేరు వేరు కేసులు అయితేనేమి అరెస్ట్ చేశారని చెప్పి పోలీసులు చెప్తున్నారు. మరోవైపు ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పి వైసీపీ వాళ్ళు కూడా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు. ఇదే అంశం పైన మనతో మాట్లాడడానికి అందుబాటులో ఉన్న ప్రముఖ సీనియర్ జర్నలిస్టు అమెరికాలోని వాషింగ్టన్ డీసీ నుంచి మనకి జూమ్ కాల్లో అందుబాటులో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. డివిఎస్ గారు నమస్తే అండి.
నమస్తే.
డివిఎస్ గారు ఎలా ఉన్నారు? అమెరికా వాతావరణం ఎలా ఉంది మీకు?
Fine fine fine. ఇక్కడ చలి, ఇక్కడ చలి, అక్కడ మంట.
అవును, రియల్లీ రియల్లీ డివిఎస్ గారు మీరు చూస్తూనే ఉన్నారు అనుకుంటా ఈరోజు మొత్తం వార్తలు. అంటే మీకు ఇప్పుడు మార్నింగ్ అయి ఉంటుంది, మరి నైట్ నిద్రపోయారు, మరి చూసారో లేదో. మొత్తానికి vallabhaneni vamsi arrest అయితేనేమి వైసీపీ క్వార్టరీలో కాకర రేగుతుంది, రెడ్ బుక్ ఓపెన్ అయిందా అని చెప్పి ఒకసారి హడలెత్తిపోతున్న పరిస్థితి. దీని మీద మీరు ఏం చెప్తారు?
jagan గ్యాంగ్ లో పెద్ద వికెట్ పడింది.
Okay
Red book red book third chapter open అయిందా? అట్లాంటాలో లోకేష్ బాబు నవంబర్ లో చేసిన వ్యాఖ్యలు మీకు గుర్తుండే ఉంటాయి. ఏది? Red book third chapter open అవుతుంది అన్నాడు. అది జరిగిప్పటికి మూడు నెలలు అవుతాను.
Okay.
పక్కనే Third third chapter ఏంటంటే ఎవరు అడిగారు థర్డ్ చాప్టర్ లో ఏముంటాయని అడిగితే పక్కనున్న యార్లగడ్డ వెంకట్రావుని చూపించాడు.
Okay.
అంటే Yarlagadda వెంకట్రావుని చూపించగానే అందరికి స్ట్రైక్ అయింది, ఏది నెక్స్ట్ వికెట్ vallabhaneni vamsi అని.
Okay. Okay. Okay.
Vamsi పాపం పండిందా? రకరకాల కథనాలు మీడియాలో మనం చూస్తుంటే నిన్న ఇవాళ అరెస్ట్, ఇది అందరూ ఊహించిందే, కొత్తగా ఏదో ఒక ఇదేమీ కాదు. వంశీ అరెస్ట్ అవుతాడని తెలుసు, ఎందుకంటే ఆయన అన్ని నేరాలు, అన్ని పాపాలు, ఆయన అవినీతి కుంభకోణాలు, అసలు గత ఐదేళ్లుగా మీడియాలో కథనాల పైన కథనాలు, ఎన్నెన్ని పాపాలు.
అవును. అవును. అవును.
అంటే ఇప్పుడు ఆ పాపం పండిందా అంటే ఇప్పుడు బాధితుల ఉసురు తగిలింది. అసలు ఎవరు కాదు కదా, వంశీ బాధితులు గన్నవరంలో రోడ్ సైడ్ ఆ టీ బంక్ దగ్గర నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయన దాకా అందరూ బాధితులే కదా.
Okay.
ఇతను ఎవరిని వదిలిపెట్టాడు? ఇప్పుడు అటు దోపిడీ, ఇటు దాడులు, అటు దౌర్జన్యాలు, స్వైర విహారం చేసింది ఆయన గ్యాంగ్ అంతా కూడా.
Yes. Yes.
గన్నవరం గన్నవరం నియోజకవర్గం అంటే అది పుచ్చలపల్లి సుందరయ్య పనిచేసిన నియోజకవర్గం.
Okay.
అది యాంటీ కాంగ్రెస్ బేస్డ్ నియోజకవర్గం అన్నమాట. ఒక రకమైనటువంటి ఆ ఏది ఉద్యమ భావాలు కలిగినటువంటి ప్రజలు, తర్వాత ఎంతో ఒక స్వతంత్ర భావాలు కలిగిన ప్రజలు ఉన్నటువంటి ఆ గన్నవరం నియోజకవర్గానికి పట్టిన పీడగా మారాడు vallabhaneni vamsi. మనం చూసాం ఆయన రాజకీయ జీవితం పదిహేనేళ్ళు, పదిహేనేళ్ల రాజకీయ జీవితం ఇక ముగిసినట్లేనా, కటకటాల పాలు.
Okay.
ఎందుకంటే ఒకసారి ఎంపీగా కంటెస్ట్ చేసి ఓడిపోయాడు, రెండు సార్లు ఏమో ఎమ్మెల్యేగా ఓడిపోయాడు.
Okay.
మొన్న మరీ ముప్పై ఏడు వేల ఓట్లతోనేమో యార్లగడ్డ వెంకట్రావు పైన ఓడి మొన్న ఓటమి ఒక రకంగా ప్రజల్లో తిరుగుబాటు.
Yes.
ఏది గన్నవరంలో యార్లగడ్డ వెంకట్రావుని ముప్పై ఏడు వేల ఓట్లతో గెలిపించాడంటే ఎంతమంది బాధితులు, వంశీ బాధితులు.
Yes. Yes. అవును.
ఇవాళ ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి అజ్ఞాతంలో ఉన్నాడు. ఏది అమెరికా పారిపోయాడని, నేపాల్లో ఉన్నాడని, గోవాలో తలదాచుకున్నారని రకరకాల కథనాలు మనం విన్నాం.
ఎస్.
అసలు అమెరికాలో ఏదో పాస్పోర్ట్ కూడా అప్లై చేశాడు, అక్కడే ఒక నలభై ఐదు కోట్లతో కంపెనీ పెడితే అక్కడే సిటిజన్షిప్ వచ్చేస్తుంది అన్నట్టుగా అది కూడా ట్రై చేశాడని.
అవును.
మొత్తానికి ఇవాళ ఆయన పైన రెక్కీ చేసినట్టున్నారు, పట్టుకొచ్చినట్టున్నారు. One forty of one, three not eight, three fifty one of three, read with three five ఈ సెక్షన్ల కింద వాళ్ళు కేసు పెట్టినట్టుగా ఇచ్చారు.
అవును. ఎస్. ఎస్.
ఇవే కాదు ఇవే కాదు యార్లగడ్డ వెంకట్రావుపై హత్య కేసు ఉంది, హత్యా నేరానికి పాల్పడిన కేసు ఉంది.
అవును. అవునండి. ఓకే.
అతనే కాదు, ఇంకా నూజివీడులో, హనుమాన్ జంక్షన్లో, గన్నవరంలో వీళ్ళు చేసినటువంటి దాడులు, వీళ్ళు చేసినటువంటి హత్యా ప్రయత్నాలు అన్నీ ఇన్ని కావన్నమాట.
ఓకే. ఓకే.
మట్టి మాఫియా వంశీ నాయకత్వంలో ఎలా చెలరేగిపోయిందో ఐదేళ్ల jagan పాలన ఇది మనకు తెలుసు. ఏది రెండు వందల పది కోట్ల మట్టి దోపిడీ చేశారంటే రాష్ట్ర చరిత్రలో ఫస్ట్ టైం.
ఎస్. రియల్లీ.
ఏది మట్టి మట్టిలో రెండు వందల పది కోట్లు కొల్లగొట్టడం నీకు తెలుసా లక్ష్మణ్?
అవును. అవును.
అవును అవునండి అవునండి అవునండి.
అంటే ఇప్పుడు jagan వాళ్ళ తాత, వాళ్ళ వాళ్ళ బ్యాచ్ వాళ్ళు ఏంటి ఏదో ముగ్గురాయి కొల్లగొట్టారని, లేకపోతే పల్నాడులో సున్నపురాయి కొల్లగొట్టారనో రకరకాలుగా మనం చూసాం, విన్నాం.
అవును.
గ్రానైటు, లాటరైటు, ఎర్రమట్టి దిబ్బలు కూడా దోచేశారని. కానీ మట్టిని కొల్లగొట్టి రెండు వందల పది కోట్లు పిండాడంటే వంశీ మామూలాడా?
ఎస్. ఎస్ అండి. అవును. అవును.
పోలవరం పోలవరం కాలువ మట్టి లాగి పారేశారు, మొత్తం దోచి పారేశారు.
Okay.
Bapulapadu మండలంలో అయితే ఎంత ఇదంటే అదేదో బ్రహ్మం గారి చెరువు తవ్వి పారేశారు మొత్తం అంతా మట్టి అంతా కూడా.
Okay.
అంటే ఇప్పుడు మట్టి పైన లక్ష్మణ్ పది రెట్లు జరిమానా విధించవచ్చు.
Okay. ఓకే.
అంటే ఇప్పుడు ఇప్పుడు రెండు వందల పది కోట్లు అనుకో, రెండు వందల పది కోట్లకి జరిమానా ఎంత పడుద్ది అంటారు? రెండు వేల వంద కోట్లు పడుద్ది. అది కనుక నిజంగా చట్ట ప్రకారం కేంద్ర ప్రభుత్వం కనుక తీసుకుని చేసినట్లయితే ఇప్పుడు vallabhaneni vamsi రెండు వేల వంద కోట్ల జరిమానా కట్టాల ఒక్క మట్టి దోపిడీ పైన అనమాట.
అబ్బో! ఓకే. ఓకే. అవును.
ఇట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ మొత్తానికి వంశీ అరెస్ట్ అనేక ప్రశ్నలకు సమాధానం.
అవును అవును డివిఎస్ గారు, సార్ సార్ కంటిన్యూ.
ఒక అరెస్టు ఒక ఒక అరెస్టు అనేక ప్రశ్నలకు సమాధానం.
రియల్ రియల్ రియల్లీ డివిఎస్ గారు, ఈరోజు అరెస్టు, వంశీ అరెస్టుకి ముందు అంటే రెండు రోజుల క్రితం చూసుకుంటే సత్యవర్ధన్ అనే వ్యక్తి ఒత్తిడి ఒత్తిడి చేసి మరి నన్ను ఈ కేసు పెట్టించారు అని చెప్పి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సంబంధించిన కోర్టు ముందు అతను వాంగ్మూలం ఇవ్వటం, దానిపైన వైసీపీ వాళ్ళ బ్లూ మీడియాలో మొత్తం టోటల్గా వాళ్ళు ప్రచారం చేసుకున్న పరిస్థితి మనం చూసాం. ఇంకా వంశీ is safe అన్న ఆలోచనకు కూడా వచ్చారు. కానీ అనూహ్య పరిణామాల నేపథ్యంలో మార్నింగ్ ఒక విధంగా Breaking News రావటం ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ట్విస్ట్ ట్విస్ట్ అన్నారు. అసలైన ట్విస్ట్ ఇది కదా.
ఓకే,
ఏది వీళ్ళు అదేదో సత్యవర్ధన్ అడ్డం తిరిగాడు, ప్రాసిక్యూషన్కి అడ్డం తిరిగాడు, రకరకాల కథనాలు సాక్షి మీడియాలో మనం చూసాం.
అవును,
అబ్బా గన్నవరం పార్టీ కార్యాలయంపై దాడి కేసులో ట్విస్ట్ అని పెట్టారు. ఏం ట్విస్ట్, అసలు ట్విస్ట్ ఇదనమాట. ఇప్పుడు వంశీ చేసిన ప్రధాన తప్పు ఏంటంటే, jagan ప్రభుత్వంలో తప్పులు చేసావు, సేవ్ అయ్యావు.
ఓకే,
కానీ చంద్రబాబు ప్రభుత్వంలో తప్పు చేస్తే ఎలా సేవ్ అవుతావు?
ఎస్,
ఆ మాత్రం ఎందుకని తెలుసుకోలేకపోయాడు మన డాన్, గన్నవరం డాన్.
అవును అవును అవును,
ఇప్పుడు ఏది, ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఇది కిడ్నాప్ కేసు. ఏది సత్యవర్ధన్ని కిడ్నాప్ చేయటం, అతన్ని దారుణంగా హింసించటం, అతన్ని మరి అదంతా ఇంకా బయటకు రావాలి. సత్యవర్ధన్ వాంగ్మూలంలో ఏముందో కూడా బయటకు రావాలా. అతనితో వీడియో ఒకటి వదలటం, అతన్ని ఎలా హెరాస్ చేశారు ఏంటి అనేది ఇంకా తర్వాత పడే case, S C S T case.
ఓకే, అవును అవును,
ఇప్పుడు అరెస్ట్ అయింది కూడా దాంట్లోనే.
ఓకే
ఏది అతను చేసిన, ఇప్పుడు ఏదంటారు చూసావా, ప్రతి నూరు గొడ్లను తిన్న రాబందు ఒక గాలివానకి సరంటారు, నీకు తెలుసు.
ఓకే, అవును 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 అవును,
ఇప్పుడు ఇప్పుడు మరి అంటే గొడ్లను తిన్నాడని అనకూడదు, ఈయన పశువుల డాక్టర్ అనుకుంటా.
ఓకే ఓకే, అలా కూడా.
ఈయన ఈయన మట్టి తిన్నాడు, ఈయన బెదిరించాడు, ఈయన దౌర్జన్యాలు చేశాడు, అదే ఎన్ని
ఎస్,
డివిఎస్ గారు, ఇప్పుడు మనకి ప్రధానంగా ఈ సెక్షన్స్లో అంటే ఇప్పుడు ఈ సత్యవర్ధన్ కేసు అయితేనేమిటి, అతను ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ టీడీపీ కార్యాలయం మీద జరిగిన దాడికి సంబంధించి ఈ పెట్టిన సెక్షన్స్.
అవును
అసలు దేశ చరిత్రలో ఒక పార్టీ కార్యాలయం పైన ఈ విధంగా తగలబెట్టడం చూసావా, దాడి చేయటం చూసావా?
అవును, రియల్, అవును, రియల్లీ,
అరే అరే అంటే ఎంతగా రౌడీలు గుండాలు చెలరేగిపోయారో నీకు అదే. ఏది తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై దాడి, ఏది మంగళగిరి హెడ్ ఆఫీస్ పైన, అక్కడ సిబ్బంది తలలు పగలగొట్టారు.
అవును అవును,
ఇప్పుడు అదొక కేసు.
ఎస్, అవును,
ఆ కేసులో లేళ్లప్పిరెడ్డి, పానుగంటి చైతన్య కూడా అరెస్ట్ చేసినట్టున్నారు.
ఉన్నారు, అవును అవును,
లేళ్లప్పిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళందరూ బెయిల్స్ కోసం తిరగటము మనం చూసాము. అది పెద్ద కేసు అనమాట.
రియల్లీ, అవును,
అలాంటిది గన్నవరం పార్టీ కార్యాలయంపై దాడి చేయటమే కాదు, పట్టాభిని కొట్టారు.
ఏది పట్టాభిపై దాడి జరిగింది.
అవును.
ఇంటి పైన కూడా దాడి జరిగింది.
అవును.
అనేక కేసుల్లో ఇతను ఇవాళ ముద్దాయిగా ప్రజల కళ్ళ ముందు ఉన్నప్పుడు వీళ్ళ ప్రజాప్రతినిధి, వీళ్ళు అసలు ప్రజా జీవితంలో ఉండే అర్హత ఉందా?
అవును. Okay.
టీవీఎస్ గారు ఇప్పుడు ఇప్పుడు పెట్టిన కేసులు అయితేనేమి మళ్ళీ ఆయన శిక్ష అనుభవిస్తే అట్రాసిటీ అప్లికబుల్ దీంట్లో మళ్ళీ ఆయనగా పీటీ వారెంట్స్ మట్టి మాఫియాలో కూడా పీటీ వారెంట్స్ వేస్తే ఎన్ని సంవత్సరాలు మ్యాక్సిమం ఎన్ని సంవత్సరాలు శిక్ష పడవచ్చు అంటండి?
ఇంకా ఇంకా అసలు వరుస పెట్టి ఒక కేసు కాదు కదా, ఇందుట్లో ఏంటి నీకు అటెంప్టివ్ మర్డర్ కేసులు ఉన్నాయి కదా. ఇంకా ఇప్పటికీ దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది కేసులు మన కళ్ళ ముందే కనపడుతున్న పరిస్థితుల్లో ఇతను గతంలో కూడా మనం చూసాము, ఏది గన్న విజయవాడ కోర్టు దగ్గర చేసినటువంటి పనులు కూడా ఏ కేసులు ఇతను అసలు బయటకు వచ్చే ప్రసక్తే లేదనమాట.
ఓకే. Okay. Okay.
ఏది ఈ రకంగా ఈ కేసులన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఫైల్ అయితే ఇక vallabhaneni vamsi జీవితాంతం కటకటాల పాలవటమే, అతని రాజకీయ జీవితం ముగిసినట్లే.
Okay. Okay.
అతని రాజకీయ జీవితమే కాదు, అసలు ఆ పార్టీ ఇవాళ ఉంటుందా ఊడుతుందా అని కదా. ఏది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఏంటి దాన్ని నమ్ముకుంటే ఇక అడ్రస్ గల్లంతే.
అవును. అవును.
ఆళ్ళ నాని కూడా చేరిపోతున్నట్టున్నాడు కదా, ఆ ముఖ్యమంత్రి చంద్రబాబును కలుస్తున్నాడు, ఉండవల్లి నివాసానికి వాళ్ళు వెళ్తున్నాడు అని కూడా వార్తలు మనం చూ
అవును. రియల్.
బై ముఖ్యమంత్రి గారిని కలవటానికి బయలుదేరినట్టుగా మనకి ఇప్పుడు బ్రేకింగ్ చూస్తున్నామండి ప్రస్తుతానికి.
ఆళ్ళ నాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జెంటిల్మెన్, ఏది వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేశాడు ఏలూరు.
ఇండియాలో. ఎస్.
అతను ఏంటి, అతను ఇలాంటి వివాదాస్పద చూడు ఎంత తేడానో వంశీకి ఆళ్ళ నానికి మధ్య.
అవును. రియల్. రియల్లీ.
అంటే వీళ్ళు కొడాలి నానికి ఆళ్ళ నానికి మధ్య ఎంత తేడా, పేర్ని నానికి ఆళ్ళ నానికి మధ్య ఎంత తేడా.
అవును. ఎస్.
అంటే వీళ్ళు చేరికలు కూడా సెలెక్టివ్ గా చేర్చుకుంటున్నట్టుగా మనకు కనపడతారు. కూటమి తెలుగుదేశం పార్టీ ఎవరిపైనైతే కాంట్రవర్సీస్ లేవో వాళ్ళని మాత్రమే ఇవాళ చేర్చుకుంటున్నట్టుగా కనపడుతుంది.
అవును. రియల్. అవును.
ఆళ్ళ నాని ఏ రోజన్నా ఒక మాట ఇలాంటి మాటలు మాట్లాడా? ఈ బూతులు మాట్లాడటం చూసామా?
లేదండి.
అరే గౌరవ గౌరవ సభని కౌరవ సభ చేశారే.
అస్సలు లేదండి. అవును.
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సభలో మాట్లాడిన మాటలు ఎలాంటి మాటలు మాట్లాడాడు? వంశీ ఏమో బయట మాట్లాడాడు, ద్వారంపూడేమో సభ లోపల మాట్లాడాడు.
రియల్లీ.
ఆఫ్ the record అయితే కావచ్చు, కానీ పోవు కదా.
అవును. అవును.
ప్రజల గుండెల పైన వీళ్ళు వేసినటువంటి ఈ ఈ చెడు, ఈ ముద్ర ఎలా చెరిగిపోతుంది?
అవును.
డివిఎస్ గారు, ఈరోజు మార్నింగ్ నుంచి కూడా ఒక విషయం బాగా ట్రోల్ అవుతుందండి. గన్నవరం వికెట్ పడింది, నెక్స్ట్ గుడివాడ వికెట్ ఎప్పుడు అని అన్ని టీ స్టాల్ దగ్గర బాగా సంభాషించుకుంటున్నట్టుగా బాగా వైరల్ అవుతుందండి. అది కూడా ఎప్పుడు జరగచ్చు అంటారు మీ ఆలోచన ప్రకారం?
ఇది థర్డ్ చాప్టర్ లో అది కూడా ఉంది కదా. ఇది ఆ రోజు లోకేష్ బాబు అట్లాంటాలో అన్న కామెంట్స్, ఏది red book third chapter open అయిందన్న దీంట్లో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరించినప్పుడు యార్లగడ్డ వెంకట్రావుతో పాటు పక్కన వెనిగళ్ల రాము కూడా ఉన్నాడు.
Good. Okay. ఓకే.
ఏది ఆయన అన్న మాట ఏంటంటే, థర్డ్ చాప్టర్ లో ఎవరుంటారండి అంటే అదిగో మీ పక్కనే ఉన్నారు కదా వాళ్ళిద్దరిని అడగండి అన్నాడు. ఎవరిని? యార్లగడ్డ వెంకట్రావుని, వెనిగళ్ల రాముని.
Okay. <laughs> Okay.
అంటే ఇప్పుడు యార్లగడ్డ వెంకట్రావు ప్రత్యర్థి ఎవరు? వంశీ అరెస్ట్ అయ్యాడు. ఇక రాము ప్రత్యర్థి kodali nani అరెస్ట్ ఎప్పుడు?
అవును. అవును.
అసలు నాని ఎన్ని మాటలు మాట్లాడాడు, అసలు అది నోరా మోరియా, అది ఒక పెద్ద డ్రైన్ గా మారిన పరిస్థితుల్లో వీళ్ళంతా కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక చీడ పీడగా మారారు.
అవును. రియల్లీ. అవును. యెస్. అవును.
ఏది ఇవాళ గన్నవరం పీడ వదిలింది, మరి నువ్వు అంటోంది గుడివాడ పీడ ఎప్పుడు వదులుద్దంటావా?
అవును.
అదే జనాలు అడుగుతుంది అదే.
Every dog has a day అని అంటారు. అది పాజిటివ్ మేనర్ లా వాడతారులే కానీ ప్రతి కుక్కకి ఒక రోజు వస్తుందని.
అవును. అవును. అవును.
ఇప్పుడు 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 ఇక్కడ గన్నవరంకి వస్తే రేపు పొద్దున గుడివాడకు వస్తుంది, మచిలీపట్నంకి వస్తుంది, అందరికీ సర్వేపల్లికి వస్తుంది.
అవును.
వీళ్ళు అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచేశారు.
అవును. అవును.
ఏది రైస్ మిల్లులు దోచేశారు. సివిల్ సప్లైస్ మినిస్టర్ గా kodali nani చేసిన అవినీతి మామూలు అవినీతి కాదు.
అవును.
కారుమూరి నాగేశ్వరరావు ఇవాళ సివిల్ సప్లైస్ మినిస్టర్ కిను వాళ్ళకి పోల్చు, నాదెండ్ల మనోహర్ లేకపోతే kodali nani లేకపోతే అతను ఎవరు కారుమూరి నాగేశ్వరరావు, కంపారిజన్ చూడు.
రియల్లీ. అవును. యెస్. అవును.
ఏ రోజన్నా kodali nani కారుమూరి నాగేశ్వరరావు ఒక రైస్ మిల్ దగ్గరికి వెళ్ళి తనిఖీ చేశారా?
అవును. ఏం లేదండి.
మరి నాదెండ్ల మనోహర్ సివిల్ సప్లైస్ మినిస్టర్ గా బాధ్యతలు చేపట్టిన తర్వాత నీకు మిల్లులు కాదు, నీకు మొత్తం రైస్ మాఫియా ఇవాళ వణుకు పుట్టించాడు అక్కడ. అదే కాదు, నీకేది ఆ పోర్ట్ బేస్డ్ మాఫియా, ఎక్కడ కాకినాడ పోర్టు నాదన్ ద్వారంపూడి డి గ్యాంగ్ అంటారు దాన్ని.
కాకినాడ. యెస్. అవునండి.
ఎక్కడికక్కడ గ్యాంగ్ లేదు, J gang, D gang, P gang, ఇదేంటి ఇది ఇది వి గ్యాంగ్ అనమాట.
అవును. అవును. అవును.
ఎవరిది?
అవును.
గన్నవరం.
అవును. అవును. అవునండి.
అవునండి డివిఎస్ గారు. మరి ఇంకొకటి ఏంటంటే అండి, వైసీపీ వాళ్ళందరూ కామెంట్ చేస్తున్నారు వంశీ అరెస్ట్ పైన. అయితే అంబటి రాంబాబు ఈ అరెస్ట్ చూసి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారంట. అదే హాస్యాస్పదంగా ఉంది లేనట్టు లేదండి.
అంబటి రాంబాబే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గుంత తవ్వుతోంది. ఇప్పటికి తవ్విన గుంత చాలలేదా అంబటి రాంబాబు, ఇంకెంత తవ్వుతావు, ఇంకెంత లోతున కప్పెట్టాలని ఆ పార్టీని, ఆ నాయకుడిని.
యెస్.
ఇవాళ జగన్మోహన్ రెడ్డికి శత్రువులు ఎవరో లేరబ్బాయి.
ఓకే.
జగన్మోహన్ రెడ్డికి శత్రువులు లక్ష్మణ్ వంశీ రూపంలో, kodali nani రూపంలో, పేర్ని నాని రూపంలో, అంబటి రాంబాబు రూపంలో అతని చుట్టూతానే తిరుగుతుంటారు.
<laughs>
ఏదో సినిమాలు అంటారు, ఏది అడెవడో రావు రమేష్, శత్రువులు ఎక్కడో లేరు ఉంటారు, చెల్లెళ్ళు కూతుళ్ళ రూపంలో ఉన్నారని.
అవును. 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 అవును.
అట్లాగే ఇవాళ jagan శత్రువులు ఎక్కడో లేరు, అంబటి రాంబాబు రూపంలో, వంశీ పేర్ని నాని, kodali nani రూపంలో jagan శత్రువులు jagan కొంపలోనే ఉన్నారు.
అవునండి.
దురదృష్టం ఏది, ఒక ఒక పార్టీ ఈ విధంగా గాలి బుడగలాగా పేలిపోతుందని, ఇలాంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తుందని ఎవరు అసలు రాజశేఖర రెడ్డి అభిమానులు ఊహించలా.
ఓకే.
ఏది నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పతనమయ్యారే,
అవును. అవును.
ఇప్పటికీ వాళ్ళల్లో మార్పు లేదంటే డీజీపీ దగ్గరికి వెళ్ళారంట నిన్న అంబటి రాంబాబు ఈ బ్యాచ్ అంతా.
అవును. అవును.
ఓకే.
అరుణ్ కుమార్ ఎమ్మెల్సీని వేసుకుని వీళ్ళు మాజీలంతా వెళ్ళినట్టున్నారు. వెళ్తే డీజీపీ ఆయన వెళ్ళిపోయినట్టున్నాడు.
ఓకే.
ఏం కనపడుతుంది నీకు సీన్? గతంలో దృశ్యం గుర్తురాలా?
అవును.
ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ విధంగా డీజీపీ ఆఫీస్ చుట్టూతో వెళ్ళేవాళ్ళు?
అవును.
అసలు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు డీజీపీ కార్యాలయానికి నడుచుకుంటూ వెళ్తేనే వీళ్ళ అపాయింట్మెంట్ ఇవ్వలేదే.
అవును.
అవన్నీ ప్రజల కళ్ళ ముందు కనపడవు. నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష.
రియల్లీ. ఎస్. కట్టంబ మామూలు మంచి జోక్ అండి అది. అవును. నిజం. నిజం.
కాదు కాదు. ఇప్పుడు jagan ఇవాళ అసలు ఇతరులను బ్లేమ్ చేసే పరిస్థితుల్లో లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే మీరన్ని అరాచకాలు చేసి, మీరన్ని దురాగతాలకు పాల్పడి, మీరే రకంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీని విమర్శిస్తారు?
అవును.
విమర్శించే హక్కే వీళ్ళకు లేదు కదా. అసలు నీకు గొంతెత్తే వాళ్ళని అణిచేశారు, స్వేచ్ఛ అనేది లేకుండా చేశారు, ప్రశ్నించే గొంతు నొక్కేశారు. ఇవాళ మీరు ప్రశ్నిస్తున్నారు ధైర్యంగా. ఇప్పుడు అంబటి రాంబాబు గొంతు ఎవరన్నా నొక్కారా? నొక్కలేదు కదా.
లేదండి.
స్వేచ్ఛగా మాట్లాడుతున్నాం అంటే కూటమి ప్రభుత్వం ఇవాళ చట్టబద్ధమైన పాలన చేస్తోంది. ప్రతి ఒక్కళ్ళకి స్వేచ్ఛ స్వేచ్ఛ నిర్భయంగా ఇవాళ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు.
చేస్తుంది. ఇది నిదర్శనాలు. అవును. రియల్లీ. అవును.
తప్పు చేసిన వాళ్ళు వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా సరే, ఏది మాజీ మంత్రులు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ ముఖ్యమంత్రి అయినా జైలుకి వాళ్ళకి తప్పదు.
ఇది మొత్తానికైతే నిన్న ఒక కామెంట్ కూడా అండి, ఒక సి సినిమా సంబంధించిన ఒక ఫ్రీ ఫ్రీ రిలీజ్ ఈవెంట్లో ఒక నటుడు నూట యాభై ఒక్క గొర్రెలు పదకొండు గొర్రెలే అని చెప్పి ఒక హాట్ కామెంట్ చేశాడు. ఆ తర్వాత ఆయన గుండె నొప్పి వచ్చి హాస్పిటల్ చేరాడు అనుకోండి. చూడండి, ఇప్పుడు సామాజికంగా సినీ చరిత్రలో కూడా వాళ్ళు కూడా మాట్లాడుకునే పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి పడిపోయారంటే ఎంత హాస్యాస్పదంగా ఉందో చూడండి.
అంటే నూట యాభై ఒక్క గొర్రెలు పదకొండు గొర్రెలు పడిపోయాయి అని అతను అన్నాడంటే అది ఇవాళది కాదు. అది యాక్చువల్గా ఐదేళ్ల క్రితమే దానిపైన సోషల్ మీడియాలో ఒక కామెంట్ పెట్టారు అప్పట్లో. ఆ కామెంట్ పెట్టిన తీసుకుపోయి జైల్లో వేశారు.
ఓకే.
ఏది నూట యాభై ఒక్క మేకలు ఇరవై మూడు పుల్లులను ఏదో పెట్టాడు అప్పుడు అసెంబ్లీ గురించి పెడితే ఎవరైతే అది రాశారో దాన్ని అప్పటిని అప్పట్లో జైల్లో పెట్టారు.
అవునండి.
ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు కదా. ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వాన్ని విమర్శిస్తే అది వేరు.
అవును. అవును. అవును.
ఇక్కడ ఇష్యూ ఏంటి, పోరాటే పటిమ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేకుండా, ప్రతిపక్షంలో ఉండే అర్హత ఇవాళ తనకు లేదని జగనే చెప్పుకుంటున్నాడు.
యెస్.
ఎట్లా?
అవును.
అతను అసెంబ్లీకి వెళ్ళకపోవడం ద్వారా.
అవును.
ఇప్పుడు వంశీని అరెస్ట్ చేశారు, అసెంబ్లీకి వెళ్తాడా jagan ఇప్పటికైనా?
అవును.
వెళ్ళి వెళ్ళి అసెంబ్లీలో నిలదీసే ధైర్యం ఉందా? వెళ్ళాలి కదా.
అవును.
నిజంగా నీకు వంశీ మీద అభిమానం ఉంటే, నీ కార్యకర్తల్ని నీ నాయకుల్ని కాపాడుకోవాలన్న దమ్ము ధైర్యం నీకుంటే jagan ఏం చేయాలా? రేపు సభలో దీన్ని ప్రశ్నించాలి, అసెంబ్లీకి వెళ్ళాలి, నిలదీయాలి, ఏంటి నా వాళ్ళని ఎందుకు ఇలా అరెస్ట్ చేస్తున్నారని.
అవును.
అంతకుముందు చంద్రబాబు అలా చేశాడు.
అవును.
అవును.
ప్రతిపక్షం అంటే నిర్భయంగా ప్రజల తరఫున పనిచేయాలి కానీ ఇది పారిపోయే పక్షం, ఇది ప్రతిపక్షం కాదు. ఇదేంటి భయపడే పక్షం, ఇది ప్రతిపక్షం కాదనమాట.
అవును. అవును.
ఇలాంటి ప్రతిపక్షాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూడాల్సి రావటం, ఎన్నుకోవాల్సి రావటం వాళ్ళ ప్రారంధం.
అవును.
కోటి యాభై ఆరు లక్షల ఓట్లు పడ్డాయి లక్ష్మణ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి.
అవును. అవును. అవునండి.
కోటి యాభై ఆరు లక్షల ఓటర్లను వీళ్ళు అవమానిస్తున్నారు అసెంబ్లీకి వెళ్ళకపోవడం ద్వారా.
యెస్. అవునండి. అవునండి.
ఇప్పుడు jagan ఎంతమంది ఓటేశారు? లక్ష పదహారు వేల మంది ఓటేశారు jagan. అంటే నువ్వు అసెంబ్లీకి వెళ్లకుండా లక్ష పదహారు వేల మందిని నువ్వు అవమానిస్తున్నావు పులివెందుల ప్రజల్ని.
రియల్లీ. రియల్లీ.
ఇతను అసలు ప్రజా జీవితానికే అనర్హుడుగా ఇవాళ మనం నువ్వు నేను చెప్పుకునేది కాదు, ప్రజలు భావిస్తున్నారు. ఇలాంటి పార్టీయా దీన్ని నమ్ముకుని మేము కోటి యాభై ఆరు లక్షల ఓట్లు వేసింది, ఇందుకోసం ఆ పులివెందుల నుంచి jagan గెలిపించిందని ఇవాళ నెత్తి నోరు కొట్టుకుంటున్నారు అనమాట.
యెస్. అవును. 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 అవును.
ఇప్పుడు చేసిన పాపం వెంటబడి తరుముతుంది, ఎంత పారిపోయినా వెంటబడి తరుముతుంది అన్నదానికి వంశీ అరెస్టే నీకు ఉదాహరణ.
డి యెస్. యెస్.
ఇప్పుడు తొమ్మిది నెలలుగా పారిపోయాడు, అజ్ఞాతంలో ఉన్నాడు, ఎన్నాళ్ళు పారిపోతాడు?
అవును. అవును. రియల్లీ. రియల్లీ. అవును.
చట్టం చేతులు చాలా పొడవైనవి కదా, చట్టం చేతులు చాలా పొడవైనవి.
డి అవును.
నువ్వు హైదరాబాద్లో దాక్కున్నా, గోవాలో దాక్కున్నా, నేపాల్ పోయినా, అమెరికా పోయినా, ఎక్కడికి పోయినా చేతులు చాలా పొడవు లక్ష్మణ్.
డి డివిఎస్ గారు, మీరు చెప్తున్నప్పుడు మళ్ళీ ఇంకొక నాకు డౌట్ రేజ్ అయిందండి. గతంలో మనం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడే పిఎస్సి చైర్మన్ పదవికి వైసీపీ నుంచి పెద్దిరెడ్డి నామినేషన్ వేశారు. నెంబర్ టూగా పార్టీలో ఉండి వెన్నుదండుగా ఉంటున్న మిథురెడ్డి కానీ పెద్దిరెడ్డి కానీ వీళ్ళు ఉంటున్న వారికే ఆయన అక్కడికి వెళ్ళి ఓటు వేయటం కానీ అసెంబ్లీకి రావడం కానీ జరగలేదు. పార్టీ మారి వచ్చి vallabhaneni vamsi అతను అరెస్ట్ అయ్యాడని చెప్పి ఈరోజు రేపు జరిగే బడ్జెట్ సమావేశాలు, అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకి హాజరవుతారంటారా జగన్మోహన్ రెడ్డి గారు?
ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్న డైరెక్ట్గా అడగరాదు, ఎందుకు దొంగ తిరుగుడిగా అడుగుతావు? పెద్దిరెడ్డి అరెస్ట్ ఎప్పుడు అను.
<laughs>
ఏది ఇప్పుడు kodali nani arrest ఎప్పుడు అని అడిగినట్టుగానే పెద్దిరెడ్డి అరెస్ట్ ఎప్పుడు అండి అని అడుగు. ఇప్పుడు అటు చేసి ఇటు చేసి నువ్వు దొంగ తిరుగుడు ఎటు తిప్పావు, పిఎస్సి చైర్మన్ అన్నావు, అది అన్నావు, ఇది అన్నావు.
<laughs>
పెద్దిరెడ్డి అరెస్టు ఇవాళ అది దారుణమైన అంశాలు. ఏది పెద్దిరెడ్డిది మనం తీసుకున్నట్లయితే ఆయన అసలు రెండు లక్షల కోట్ల దోపిడీకి పాల్పడ్డాడని నిన్న మొన్న ఎక్కడో చదివాను, చూశాను. ఏది Jaganmohan Reddy హయాంలో పెద్దిరెడ్డి సంపాదన అంతకు ముందు వేరు, jagan సీఎం అయినాక వేరు.
Okay.
jagan CM కాకముందు రామచంద్ర యాదవ్ కేంద్ర అమిత్ అమిత్ షా రిక్వజిషన్ ఇచ్చాడు.
Okay. Okay.
ఎంతనిచ్చాడు? ముప్పై ఐదు వేల కోట్ల దోపిడీ అన్నాడు.
ఓకే.
ఈ ఐదేళ్లలో jagan అండ చూసుకుని ఆయనకి ఇచ్చినటువంటి ఐదు పోర్ట్ఫోలియోలు ఏది, అటు గనుల శాఖ, ఇటు అటవీ శాఖ, కొన్నాళ్ళు విద్యుత్ శాఖ, అన్ని ఏ శాఖని ఇస్తే ఆ శాఖను మేసేసిన పరిస్థితుల్లో మా మేతగాడులే
Yes.
అవును.
మొత్తం వేసేసాడు. అటు అడవులు ఏదో ఇప్పుడు మొన్న లేటెస్ట్ గా ఎంత నూట నాలుగు ఎకరాలు ఏమో కబ్జా చేశాడు అక్కడ మంగళంపేట అడవుల్లో గెస్ట్ హౌస్ కట్టాడు.
ఓకే. అవును.
గెస్ట్ హౌస్ అంటే కూలీల కోసం కట్టాడంట.
అవును. <chuckles> ఒక పెద్ద జోకండి అది.
ఇప్పుడు తాడి చెట్టు ఎందుకు ఎక్కావరా అంటే దూడగడ్డి కోసం అని వీళ్ళు సమాధానం చెప్తుంటే, ఇప్పుడు నూట నాలుగు ఎకరాల్లో డెబ్బై నాలుగు ఎకరాలు నీకు అటవీ భూమి అని స్పష్టంగా తెలియని పరిస్థితుల్లో ఇంకా బయటపడాల్సింది ఇంకెంత ఉందో.
<chuckles> అవును.
దానికి రోడ్డు ఎంచుకోవటం కానీ, అక్కడ టీటీడీ భూములన్నీ కబ్జాలు కానీ, అసలు నీకు పదమూడు మండలాల్లో ఇరవై వేల ఎకరాలు వీళ్ళు ఐదేళ్లలో పెద్దిరెడ్డి, ఆయన బినామీలు, ఆయన కుటుంబ సభ్యులు రిజిస్ట్రేషన్లు చేసేసుకున్నారంటే, రాగాలపల్లి అనేటటువంటి ఊళ్ళో జమీందారీ భూములు తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు మరి లాగిపారేశారంటే, అసలు అటు అసైన్డ్ భూమి, ఇటు జమీందారీ ల్యాండ్, ఇటు అటవీ భూమి, అసలు మైన్స్ దేన్ని వదిలిపెట్టారు?
యెస్. అవును. అవును. అవును.
ఆయన భార్య పేరు మీదే రెండు వందల అరవై రెండు ఎకరాలంట.
అవును.
ఏదో మీడియాలో చూశాను, పెద్దిరెడ్డి స్వర్ణలత.
అవును.
అసలు వీళ్ళకి ల్యాండ్ సీలింగ్ యాక్ట్ వర్తించదా?
అవును. అవును.
ఏది పెద్దిరెడ్డి పైన భూములు, ఆయన మిథున్ రెడ్డి పైన భూములు, మిథున్ రెడ్డి మార్గదర్శి అంటాడు.
<chuckles> అవును.
నిన్న పార్లమెంట్ లో నీ సంగతి తేల్చరా మగడా అంటే మార్గదర్శి అంటే, మార్గదర్శి పెద్ద ఆయన ఎక్కడున్నాడు?
అవును.
ఆయన చనిపోయాడు. ఎవరు?
అవును.
రామోజీరావు గారు. ఇంకా ఆయన చనిపోయినా కూడా ఆయన మీరు వదలటం లేదంటే ఆయన మీ ఓటమి చూసి చనిపోయాడు.
అవును.
ఏది ఇన్ని గుర్తుండే ఉంటుంది రామోజీరావు ఎన్నికల ఫలితాలు స్క్రీన్ మీద చూస్తూ, ఆ తర్వాత రెండు మూడు రోజులకే చనిపోయాడు.
అవునండి. అవును.
అంటే అంతగా వాళ్ళ ఉసురు పోసుకున్నారు. ఏది అటు రామోజీరావుని, ఇటు చంద్రబాబు నాయుడిని, అచ్చెన్నాయుడిని, కొల్లు రవీంద్రని, అసలు వీళ్ళు
యెస్. అవును. అవును.
అయ్యన్న పాత్రుడు గారిని.
అవును. అవును.
పట్టాభి, అయ్యన్న పాత్రుడు ఎవరిని వదిలిపెట్టారు?
అవును.
ఇప్పుడు అరెస్ట్ చేశారు లక్ష్మణ్, ఎవరిని?
అవును.
వంశీని. ఎలా అరెస్ట్ చేశారు? వందలాది పోలీసులతో వంశీ ఇంటిపై దాడి జరిగిందా?
ఏం లేదండి.
అచ్చెన్నాయుడు అచ్చెన్నాయుడు ఇల్లు చుట్టుముట్టినట్టుగా పోలీసులంతా వంశీ ఇల్లు చుట్టుముట్టారా? ఆ రోజు నేను చూశాను. ఏది అయ్యన్న పాత్రుడు ఇల్లు, అచ్చెన్నాయుడు ఇల్లు, అలా ఎలా తీసుకొచ్చారు వాళ్ళని?
అవును. అవునండి. యెస్. అవును.
అచ్చెన్నాయుడిని ఎలా తీసుకొచ్చారు? పైల్స్ ఆపరేషన్ చేయించుకున్నాడిని ఐదు జిల్లాలు రోడ్డు మార్గాన రక్తం ఓడుతూ ఉంటే అలా తీసుకొచ్చారే.
అవును.
ఇప్పుడు ఈ అరెస్ట్ ఎలా జరిగింది?
అవును.
సింపుల్, స్మూత్ గా, నీట్ గా.
సింపుల్. అవును. అవును.
ఒక కోడిని గనక డ్రెస్సింగ్ చేస్తారు చూసావా, ఎంట్రికలు పీకి
అవును. అవును.
అంత నీట్ గా డ్రెస్సింగ్ చేస్తున్నారే.
ఆ!
మరి మీరెందుకని ఆ తెలివి చూపించలేకపోయారు జగన్మోహన్ రెడ్డి? ఏంటది?
అవును.
ఇవాళ నువ్వు చేసిన అకృత్యాలు, అచ్చెన్నాయుడు ఇంటి మీద నువ్వు పడ్డందుకు ఇవాళ అచ్చెన్నాయుడు థండరింగ్ మెజార్టీతో గెలిచాడు, మంత్రి అయి కూర్చున్నాడు.
అవును.
అయ్యన్న పాత్రుడు ఇవాళ థండరింగ్ మెజార్టీతో గెలిచాడు, స్పీకర్ అయి కూర్చున్నాడు.
యెస్.
Jagan బాధితులంతానేమో ఇవాళ సింహాసనాల మీద కూర్చున్నారు.
యెస్.
ఇవాళ ఇది గౌరవ సభే కాదు, ఇది బాధితుల సభ.
అవును.
ఏది Jagan కౌరవ సభగా చేశాడు అసెంబ్లీని,
యెస్.
అవును.
చంద్రబాబు అసెంబ్లీని బాధితుల సభగా చేశాడు. మొన్న నుంచోమని కూడా అన్నాడు కదా, ఇందులో కేసులు లేని వాళ్ళు ఎవరో లేచి నుంచోండి అంటే నలుగురు తప్ప అందరు లేచి నుంచున్నారు.
అవును. <laughs> అవును.
ఇవాళ బాధితుల ప్రభుత్వంలో బాధితులకు జరుగుతున్న న్యాయంగా దీన్ని చూడాలి.
అవును.
వల్లభనేని వంశీ అరెస్ట్ని బాధితులందరిలో ఇవాళ హర్షామోదాలు వ్యక్తమవుతాయన్నమాట.
రియల్ అండి. అవును. రియల్లీ. అవును.
ఎందుకంటే ఇది వాళ్ళు కోరుకుంటుంది. ఈ అరెస్టు అనేక ప్రశ్నలకు సమాధానం అన్నాను.
ఎస్.
తెలుగుదేశంలో కొంతమంది ప్రశ్నలకు కూడా ఇది సమాధానమే కదా.
ఎస్ అవును. ఎస్ అండి.
తెలుగుదేశంలో కొంతమంది సోషల్ మీడియాలో చెలరేగిపోయారు. ఏమని, ఏంటి ఏం చేస్తున్నారు, అసలు ఏం చేయటం లేదు, ఎవరిని అరెస్ట్ చేయట్లేదు, అసలు ఇదేంటి చంద్రబాబు మారలేదు, ఇలా రకరకాలుగా అన్న వాళ్ళందరికీ ఇది తిరుగులేని జవాబు.
అవును. అవును.
ఏది అనేక ప్రశ్నలకి వంశీ అరెస్ట్ సమాధానం అన్నది అదే.
ఎస్. అవునండి. అవునండి.
ఎవరైతే మట్టి జోలికి వస్తే ఆ మట్టిలో కలిసిపోతారు.
అవును.
ఎవరైతే ఖని ఖనిజాలు దోపిడీ చేస్తారో ఆ ఖనిజాల కిందే మునిగి పతనమై మట్టిలో కలిసిపోతారు.
ఎస్.
ఎవరైతే భూమిని కబ్జా చేస్తే భూమి మనల్ని మింగేస్తుంది లక్ష్మణ్. ఈ మాత్రం జీవన సత్యం తెలుసుకోకపోతే ఏం చేసుకుంటారు ఈ భూమి?
ఎస్. ఎస్.
ఎంత కావాలి వీళ్ళని పాతేయడానికి?
రియల్లీ. అవును.
కావాల్సింది ఎన్ని గజాలు?
అవును.
వీళ్ళకి ఆరు అడుగులో ఏదో అంటారు కదా.
అవును. అవును. అవును.
పెద్ద పెద్దిరెడ్డి భూ దాహం చూస్తే నాకు అదే గుర్తొస్తుంది.
ఓకే. ఓకే.
సాయిరెడ్డి భూదాహం చూస్తే అదే గుర్తొస్తుంది. ఉత్తరాంధ్ర మొత్తం సాయిరెడ్డి భూ కబ్జాలు, సుబ్బారెడ్డి ఏం చేసుకుంటారు అసలు?
అవును. అవును.
వీళ్ళందరికీ అనకొండ జగన్మోహన్ రెడ్డి, ఆయన దాహం తీరేది కాదు.
అవును.
ఏది
ఎస్. అవును. అవును.
ధనదాహం అది ఇవాళ ఆ ఏం ఆ ధనంలో మునిగి చావటమే అన్నమాట వీళ్ళంతా కూడా.
అవును. అవును.
దురదృష్టం.
అవును. అవును. అవును.
ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ఇప్పటికైనా ఆ అభివృద్ధి ప్రదేశ్గా మారింది. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ఒక ఆ మంచి భవిష్యత్తు వైపు సాగుతోంది. ప్రజలందరూ అర్థం చేసుకోవాలి, జనమంతా జాగృతం కావాలి. ఎవరు మంచి చేస్తున్నారో వాళ్ళకి అండగా నిలబడాలి. చెడు ఎప్పుడైనా సరే ఓటమి తప్పదు.
అవును. ఓకే డివిఎస్ గారు, మీ అమూల్యమైన సమయాన్ని వాషింగ్టన్ నుంచి కూడా మాకు అందజేశారు. అమెరికాలో ఉండి కూడా మీరు ఎర్లీ మార్నింగ్, మీకు అక్కడ ఎర్లీ మార్నింగ్ అయింది, ఎర్లీ మార్నింగ్ కూడా మాకు అందుబాటులోకి వచ్చి అనేక అంశాలు మనం మాట్లాడుకోవడం జరిగింది. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. డివిఎస్ గారు, చర్చలో పాల్గొన్న డివిఎస్ గారు నమస్కారం అండి.